శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న ఆపేక్షలు దూరంగా ఉన్న వాళ్ళతో మనకు మాట్లాడాలని ఉండదా, అలా తగ్గించేసుకుంటారు అలా అని చెప్పాను. చాలామంది వాళ్ళ వాళ్ళ అనుభవాలు పంచుకున్నారు. ప్రతి మనిషి జీవితంలోనూ రకరకాల అనుభవాలు ఉంటాయి కదండి. నేను షేర్ చేసుకున్నట్టే మీరు నాతో షేర్ చేసుకున్నారు, చాలా సంతోషం. కానీ మనం ఎవరిని మార్చలేం కదా, మారతారు అని హోప్ the best అనుకోవడం, లేకపోతే మన గుండె రాయి చేసుకోవడం, అంతకన్నా మనం ఏం చేయలేం. అయితే ఈరోజు నేను సొంత విషయమే, మీరు బోరింగ్గా అనుకోకండి, ఒక విషయం చెప్తాను. మేనమామలు ఆపేక్ష. మేనమామలతో అందరికీ చాలా కొంచెం మంచి బాండింగ్ ఉంటుంది కదండి, వాళ్ళు ఆపేక్షగా చూస్తారు. నాకైతే నలుగురు మేనమామలు, నేను ఒక్కతినే మేనకోడల్ని. నలుగురు మేనమామలు, మా అమ్మ, మా పిన్ని. మా పిన్నికి ఇద్దరు అబ్బాయిలే, మా అమ్మగారికి నేను, మా అన్నయ్య. అయితే మా పెద్ద మేనమామ, మా అమ్మగారు తప్ప మిగతా వాళ్ళంతా చిన్నవాళ్ళే. మా పిన్ని, తర్వాత మా మామయ్యలు ఇంకా చిన్నవాళ్ళు. మా మామయ్యలకి మాకు 5-6 ఏళ్ళు అలా తప్ప పెద్ద తేడా లేదనమాట. దాంతో చిన్నప్పటి నుంచి సెలవులు వస్తే మేము మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయేవాళ్ళం. మా మామయ్యలు మధ్య మధ్యలో మా ఇంటికి వస్తూ ఉండేవారు. వాళ్ళు వస్తే మాకు బోల్డు సంతోషంగా ఉండేదన్నమాట. క్యారమ్స్ ఆడుకోవడం, రకరకాల కబుర్లు అన్నీను. మా అన్నయ్య, మా మామయ్యలు, మేమంతా దగ్గర దగ్గర వయసు అవడంతో. అయితే ఆఖరి ఇద్దరు మేనమామలు ఇంకాను, అయితే మా మూడో మేనమామ కూడా. అయితే వాళ్ళు తెగ నవ్వించేస్తూ ఉండేవారు చిన్నప్పుడు నన్ను. ఏవో జోకులు వేసుకునేవాళ్ళం, నవ్వేసుకునేవాళ్ళం. వాళ్ళు నవ్వు ఆపేసుకునేవారు. నాకు చిన్నప్పుడు నవ్వు ఆగేది కాదు, గట్టిగా నవ్వేస్తూ ఉండేదాన్ని. మా నాన్నగారి కోపం, ఆడపిల్లలు అలా నవ్వకూడదని ఒక కరుపరిచేవారు. అంతే, అంతా మళ్ళీ పిన్ డ్రాప్ సైలెన్స్ అయిపోయేది అనమాట. అలా వాళ్ళు ఉన్నప్పుడు పెళ్ళిళ్ళు అయ్యి దాకా బాగుండేది. కాకపోతే లక్కీగా మా మేనమామ భార్యలు కూడా చాలా కలుపుకోరుగా ఉంటారు, అందరూ కూడా క్లోజ్గా ఉండే మనుషులే. కానీ చిన్నప్పటి రోజులు మా మేనమామలతో సెలవులు వస్తే మేము వెళ్ళడం, మా అన్నయ్య మేము గడిపిన రోజులు అవన్నీ గుర్తొస్తే ఏంటో ఎంతో సంతోషంగా అనిపిస్తుందండి. ఎవరికైనా బాల్యం బాగుంటుంది కదా, కానీ అది మళ్ళీ రాదు. బాల్యం అన్నది ఎంతో అపురూపమైనది, ఆనందకరమైనది, అది మాత్రం రాదు. జీవితంలో రకరకాల అనుభవాలు జరుగుతాయి, కానీ బాల్యం ఎక్కడి నుంచి వస్తుంది? తర్వాత ఇంకా ఎవరి సంసారాలు, ఎవరి కాపురాలు వాళ్ళకి అయిపోయిన తర్వాత అందరూ దూర దూరంగా అయిపోతారు. ఎప్పుడైనా ఏ ఫంక్షన్లో అయినా కలుస్తాం, మాట్లాడుకుంటాం, అంతే తప్ప వేరే ఉండదు. అంటే ఇప్పటికీ కలుస్తూ ఉంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ చిన్నప్పటి సంతోషం రాదు కదా. మేనమామలు కూడా చాలా ఆపేక్షగా ఉంటారండి. మేనకోడళ్ళతోనూ మేనల్లుళ్ళతోనూ చాలా అభిమానంగా ఉంటారు. తల్లిలాగే వాళ్ళు కూడాను. తల్లి తర్వాత పింతల్లి మేనమామలు చాలా ఇదిగా ఉంటారు. కానీ మేనత్తలు ఉంటే మేనత్తలు కూడా ఉంటారంటారు. అయితే మా నాన్నగారు ఒక్కరే, నాకు మేనత్తలు లేరు. అందుకని మా మేనమామలు మా పిన్ని బాగా అలవాటు. అమ్మ పోయినప్పటి నుంచి మా పిన్ని రెగ్యులర్గా తరచూ ఎలా ఉన్నావు ఏంటి అని కనుక్కుంటూనే ఉంటుంది నా క్షేమ సమాచారాలు. అది అమ్మ బాధ్యత ఒక రకంగా మా పిన్ని తీసుకున్నట్టు. తీసుకోవడం అంటే అదే మనం ఎలా ఉన్నాము ఏంటి అని వదిలేయకుండా, బాగున్నావా, ఒంట్లో తేలిగ్గా ఉంటుందా, ఏం చేస్తున్నావు, పిల్లలు ఎలా ఉన్నారు ఏంటి అన్నీ కనుక్కుంటూ ఉంటుంది. ఎప్పుడైనా మా మేనమామలతో కూడా మాట్లాడుతూ ఉంటాము, ఎక్కడైనా కలుస్తూ ఉంటాం ఎప్పుడైనా ఏదైనా సందర్భం వస్తే. మేనమామల ఆపేక్ష చాలా చూశానండి నేను. మా మేనమామ భార్యలు కూడా చాలా మంచివాళ్ళు, వాళ్ళు కూడా ఎంతో అభిమానంగా ఉంటారు. మా వారు కూడా మా మామయ్యలతో కలిసిపోయారు. మా వారన్నా కూడా మా మామయ్యలకి చాలా అభిమానంగా ఉంటారు వాళ్ళు కూడా, ఈయనతో కూడా. మేము ఏమన్నా జోకులు వేసుకున్నా ఏమన్నా వేసుకున్నా మా మామయ్యలు నేను ఏమన్నా ఈయన ఏమనుకోరు, మా మామయ్యల భార్యలు ఏమీ అనుకోరు. అందరూ తేలిగ్గా తీసుకుని నవ్వుకుంటాం అంతే. జోకులు అంటే అలా అని కాదు, కొంతమంది ఇంకా పెళ్ళిళ్ళు అయిపోయాక అంత సరదాగా ఉండడం నవ్వడం అవి ఇష్టపడరు కదా, అలాంటిది ఏమీ లేదులేండి మేము. అలా అని వెర్రి వేళాకోళాలు కాదు, కానీ ఊరికే కబుర్లు చెప్పుకుంటాం అంతే. ఏంటో నాకు నిన్న నుంచి దూరం అన్నయ్య దూరంగా ఉంటాడు, అందుకని ఇక్కడ దగ్గరలో ఉండడు. వాడు మా అన్నయ్య గుర్తు రావడం, ఈ చిన్నప్పుడవి అవి ఏంటో అలా గుర్తొస్తూ ఉంటాయి ఒక్కోసారి. మా అమ్మగారికి నాకు కూడా బాగా అటాచ్మెంట్ ఎక్కువ అండి. నేను ఒకతనే కదా ఆడపిల్లని. ఇప్పటికీ మా అమ్మగారు పోయి 5 ఏళ్ళు అయింది. నేను ఏదైనా సంతోషం కానీ బాధ కానీ ఏదైనా చెప్పాలా, వేళ జరిగిందనుకోండి ఇన్సిడెంట్ నాకు బాగా మనసుకు కష్టం కలిగించేది కానీ, లేకపోతే ఏదైనా ఈ విషయం అమ్మకి చెప్పాలి అనుకున్నది కానీ, మా అమ్మ నేను కూడా చాలా హ్యూమరస్గా ఉండేవాళ్ళం. ఏదైనా పుస్తకాల గురించి కూడా చర్చించుకునేవాళ్ళం. నాకు ఆధ్యాత్మికత, ఉత్తమ గ్రంథాల పఠన అవన్నీ అమ్మ వల్లే అలవాటు అయ్యాయి. ఏదైనా చెప్పాలి అనుకుంటే మీరు నమ్మరు, 5 ఏళ్ళు అయింది, ఈ రోజుకి మా అమ్మ రాత్రి కల్లోకి వచ్చేస్తుంది. ఆ కలలో నేను ఏం చెప్పాలనుకున్నా అవన్నీ చెప్పేస్తూ ఉంటాను మా అమ్మతో. అమ్మ లేదు అన్నది నాకేంటో అది డైజెస్ట్ అవ్వలేదు ఇంకా. ఆ కళ కూడా అంతా నిజంగానే అనిపిస్తుంది అనమాట నాకు. అది ఏంటో నిన్న నుంచి అలా ఒక రకంగా అయిపోయిందండి మనసు. ఎందుకో పుట్టింటి వాళ్ళు ఎక్కువ గుర్తు రావడం, మా అమ్మ గుర్తు రావడం, మా అన్నయ్య గుర్తు రావడం అని మా అన్నయ్యతో మాట్లాడాలని అనిపించడం. వాడెక్కడో ఉంటాడు. మగపిల్లలకి అంత ఉండదేమో, ఆడవాళ్ళకు ఉన్నంత ఆర్ద్రత, హృదయం, ప్రేమ, ఆపేక్షలు అంత తక్కువ ఉంటాయేమో. ఒక రకంగా మా అన్నయ్య కన్నా మా మేనమామలే టచ్లో ఉంటారు. అది మనం చెప్పలేము కదా ఎవరిది. వాడికే ఆమె మరి ఎంతో ప్రేమగా ఉండేవాడు చిన్నప్పుడు. ఉంటుందేమో బాధ్యతల కొద్దీ, ఒక్కొక్క వయసు వచ్చిన కొద్దీ మగవాళ్ళు గంభీరంగా అయిపోతారు కదా. అందుకని మనం ఇది అని ఖచ్చితంగా కారణము చెప్పలేము. నా మాటలు మీతో ఎందుకు చెప్తున్నానంటే, మీరు నా ఫ్రెండ్సు, నా వాళ్ళు, నా సిస్టర్సు, నా అక్కలో చెల్లెళ్ళు అనుకుంటాను కదా. అందుకని మీతో కూడా పంచుకుంటే మీరు కూడా మీ విషయాలు చెప్తూ ఉంటారు. ఇవన్నీ కొన్ని విషయాలు ఓదార్పుగా అనిపిస్తాయి, కొన్ని విషయాలు ధైర్యాన్ని ఇస్తాయి, కొన్ని విషయాలు ఊరటనిస్తాయి. అలా రకరకాలుగా ఉంటాయి కదా. అస్తమానం బయట విషయాలు జరిగేవి ఏం చెప్పుకుంటాం? మన జీవితంలో మనం జరిగినవి మనం స్నేహితులం కాబట్టి చెప్పుకుంటే అదొక రకమైన ఓదార్పు. అందుకని ఈరోజు నేను చెప్పే టాపిక్, నేను చెప్పే విషయాలు ఇవి. మీకేమైనా బోరింగ్గా అనిపిస్తే నా సొంత విషయాలు ఏం అనుకోకండి, మీరే సజెస్ట్ చేయండి, ఫలానా గురించి చెప్పండి అని చెప్పి. మరో విధంగా అన్యథా అనుకోవద్దు. మీరందరూ కూడా మీ విషయాల గురించి నాతో చెప్తూ ఉండండి. నా ఫోన్ నెంబర్ అడుగుతున్నారు, అర్జెంటుగా మాట్లాడాలని అంటున్నారు. ఫోన్ నెంబరు ఇవ్వడం అలాగా అది కొంచెం కష్టం అండి నేను చెప్పడం. మీ నెంబర్ ఇవ్వండి మాట్లాడతాను అని చెప్తున్నాను. మరి వాళ్ళు ఎవరు డైరెక్ట్గా నెంబర్ ఇవ్వట్లేదు. మీరు మాట్లాడదలుచుకుంటే మీ నెంబర్ ఇస్తే మాట్లాడతాను, లేకపోతే మీ పేరు కాకుండా వేరే పేరు ఎవరితో అయినా మీరు కామెంట్ చేస్తే, మీ సమస్య ఏంటో మెసేజ్ చేస్తే దానికి సమాధానం తప్పకుండా ఇస్తాను. ఈవిడ నెంబర్ ఇవ్వలేదు, మాట్లాడలేదు అన్నది అహంకారం అయితే కాదు, పొగరుమోత్తనం అయితే కాదు. దయచేసి అర్థం చేసుకోండి. మీ సమస్యకు మాత్రం నేను తప్పకుండా పరిష్కారం చెప్పగలను. అందుకని మీరు ఎలా అప్రోచ్ అవుతారో మరి మీ వీలు చూసుకోండి, మీ కన్వీనియంట్. ఓకేనా? మరి మీ మీ జీవితంలో అనుభవాలు, మీ వాళ్ళతో ఉన్న దగ్గర వాళ్ళతో ఉన్న అనుబంధాలు అన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందాం. ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.